వర్గీకరణ తీర్పుకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో కేసు వేసిన బయ్యే మల్లయ్యకు సన్మానం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గ్లోబల్ అధ్యక్షుడు, ఫౌండర్ కన్వీనర్, యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు. Supreme court lawyer కుమారి దిశ వడేకర్ నేతృత్వంలో పిటిషన్ దాఖలు. విచారణకు అంగీకరిస్తూ కోర్టు డైరీ నెంబర్ కేటాయించడం పట్ల ప్రెస్ మీట్.
J.
Visakhapatnam పౌర గ్రంథాలయం నుండి ఎస్సీ ఎస్టీ వర్గీకరణ తీర్పుకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో కేసు వేశామని, సుప్రీంకోర్టు స్వీకరించిన కోర్టు డైరీ నాలుగు ఒకటి ఏడు ఒకటి ఏడు నెంబర్ కేటాయించిందని doctor B R Ambedkar global mission అధ్యక్షులు బయ్యే మల్లయ్య ప్రకటించారు. గురువారం విశాఖపట్నం పౌర గ్రంథాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. సుప్రీంకోర్టు లాయర్ కుమారి దిశ వడేకర్ నేతృత్వంలో ఉత్తరాంధ్రలోని అంశాలను కూడా జతచేసి రివ్యూ పిటిషన్ వేస్తామన్నారు. సుప్రీంకోర్టు తీర్పు వచ్చే వరకు రాష్ట్ర ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేస్తూ విశాఖపట్నం జిల్లా కలెక్టర్కు వినతి పత్రాన్ని కూడా సమర్పించామన్నారు. ఈ సందర్భంగా ఆయనకు అనకాపల్లి జిల్లా నాయకులు ఎం అప్పలరాజు, మధుబాబు సన్మానాలు చేశారు. ఈ కార్యక్రమంలో ఏజీఎం ప్రధాన కార్యదర్శి దాకే సువర్ణరత్నం, ఉపాధ్యక్షులు దాసరి పుల్లారావు, కార్యదర్శి S Mohan Babu, city convener Botcha Ramasurya, dockyard ఉద్యోగుల సంఘం నాయకులు కె అనిల్ కుమార్, మాడుగుల నుండి లోవా చందు తదితరులు పాల్గొన్నారు.